ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం సుందరకాండలోని ప్రథమ స్వర్గ ముఖ్యాంశాలు ఎనిమిదో పాయింట్. రాముని కోసం వానరుల కోసం దుష్కరమైన పని హనుమ చేయబోతున్నాడు. అంటే ఇక్కడ వానరాలు వానరాలు కాదని గమనించాలి. అప్సరసు చ ముఖ్యాస్ గంధర్వీణాం తనూష చ సృజత్వం హరిరూపేణ పుత్రాం స్థూల్య పరాక్రమం. అప్సరసులు గంధర్వ స్త్రీల గర్భాల్లో దేవతాంశ బలం కలిగిన వారు వానరులు, వట్టి కోతులు కారు. కాబట్టి రాముని కోసం వానరుల కోసం హనుమ పెడుతున్నాడు. అంటే విష్ణువు కోసం, దేవతల కార్యం కోసం పెడుతున్నాడని అర్థం. అలాంటి వారి సహాయం మనం చేయగలుగుతున్నాడంటే దుష్కరం కదా, మరి ఎంత గొప్పవాడో మారుతుంది. తొమ్మిదో పాయింట్. లోకంలో నోటి నుండి వాయువును విడుస్తుంటే మాట రావడం సాగుతుంది. కానీ ఆంజనేయుడు ప్రాణవాయువును బంధించి మాట్లాడాడు కాబట్టి అసామాన్యుడు. పది. రాముడు ధనుర్ధారి. బాణాన్ని నేను హనుమ లంక వెళ్ళే చోట అన్నాడు. హనుమ బాణానికి ప్రాణం ఉండదు. అలాగే ఎంత దూరం తన బాణం వెళ్ళాలో, ఏమేమి ఆ బాణం చేయాలో, ఎంతలాగో చేయాలో నిశ్చయించి విడిచేవాడు బాణం విడిచినట్టు రాముని అభిప్రాయం ప్రకారం అది నేను నిర్వహిస్తాను తప్ప నా ఆలోచన ఏమీ లేదని హనుమ మాటల్లోని ఆంతర్యం. రామ భావనయే తన భావనని సారాంశం. రాముని బాణాన్ని నేను హనుమ ఇక్కడ అనడం వల్లనే రామబాణం అంటే ఆంజనేయుడు అనే అర్థం వాడుకలో వచ్చింది. సీతాపహరణ చేయగలనా లేనా అని జంకుతూ రాముడు వెళ్ళి చచ్చి చెడి ఆ పనిని పూర్తి చేస్తే పనిని పూర్తి చేసుకుని మరీ వస్తాను పనికి ముందే ధైర్యంగా చెప్తున్నాడు హనుమ ఇక్కడ. ఇలా చెప్పడానికి కారణం రామదూత అంటే ధర్మదూత. ధర్మం మొదటి ధైర్యాన్ని వ్యక్తికిస్తుంది. అధర్మం దృఢద్రోవణ రామలక్ష్మణులకి సీతాపహరణ చేస్తే ధర్మం బహిరంగ అధర్మను వధించింది.
అందులో ఏ పార్ట్ టెన్లో పదలో ప్రస్తుతం దీర్ఘమధ్వానం స్వబంధమేవ బాంధవాః అను జగ్మర్ హనుమంతం సైన్యవ మహీపతిం నలభై నలభై ఎనిమిది అనే శ్లోక వాక్యాలు. బంధువును సాగనంపి బంధువులు ఇష్టంతోనూ భక్తులను వెళ్ళినట్టు కొన్ని చెట్లు పెడితే రాజు ఇచ్చే జీతభత్యాలు ఆశించి ఉద్యోగుల ధర్మం వలన తప్పక వెళ్ళి వెళ్ళే రాజు వెంట సైనికుల్లా మరికొన్ని చెట్లు వెళ్ళాయి. పీఠాధిపతులైన ఎవరైనా వస్తే ఇష్టంతో భక్తులు దర్శించేవారు మొదటి జాతి వారు. పక్కవారు కూడా పెడుతుంటే తాము వెళ్ళకపోతే నలుగురు ఏమనుకుంటారనే ఆలోచనలో వెళ్ళేవాళ్ళు రెండవ జాతి వారు. పక్క చెట్లు పెడుతుంటే వాటితో మెలికిన పడి తమ కొమ్మలున్న కారణంగా బలవంతంగా వెళ్ళిన చెట్లు వంటి వారు. కొన్ని దేవాలయాల్లో ఆంజనేయుడు చుట్టూ వాలు ఉంటుంది. ఆంజనేయుడు ఈ సందర్భంగా రామకార్యార్థి ఎగురుతున్నప్పటికీ వాళ్ళని వాడిని గమనించాలి, అలా భావించి నమస్కరించాలి. శరీరానికి సరిపడినంత నీడ నీడే సరిగా శరీరం క్రిందే పడుతుంటే అంటే సరిగా మిట్ట మధ్యాహ్నమైన అర్థం. పదమూడు నమస్కారం చేసిన కారణంగా సూర్య వాయు సముద్ర మొదలు భూతాలు సహాయపడడం ప్రారంభించాయి. పద్నాలుగు ఉపకారం చేయటం గొప్ప ప్రత్యుపకారం అంటే తీసుకున్న అప్పును తీర్చినట్లే అసత్యమాడకుండా మైనాకుడు ప్రత్యుపకారం చేస్తున్నాడని పలకడం వినయాన్ని నేర్పడం. పైగా సముద్రాన్ని సహాయం సగరపుత్రుడు రాముని పూర్వీకులు చేస్తే హనుమకి సన్మానం ఎందుకు చేయాలి? చేస్తే రాము రామునికి కదా సముద్రుడికి చేయాలి, చేయించాలంటే రామభావన భావంతో పోయే ఆంజనేయుడు రాముడు లాంటి వాడే. భగవంతుని విషయంలో ఎంత భక్తి శ్రద్ధలు ఉండాలో వాటిని భగ భాగవతుని మీద కూడా అదే చూపాలి. అది ధర్మం. ఇంద్రుడు తన రెక్కల ఎప్పుడైనా నరకతాడ మన మన వం వంచనతో తప్పించుకోకుండా భగవత్కార్యాన్ని సహాయపడ్డాడు. కాబట్టి ఇంద్రుడు మైనాకును అభయమిచ్చి స్థిరంగా అలాగే ఉండిపోవచ్చునన్నాడు. భగవత్కార్యానికి వంచన సరికాదు. పదహారు కొన్ని లక్ష్యాలు సంవత్సరాల క్రితం లక్షల సంవత్సరాల రెక్కలు నరకడం, సాగరం త్రవ్వడం సాగితే ఇప్పుడు వచ్చిన హనుమకి సహాయం చేస్తూ అది కూడా ప్రత్యుపకారం గుర్తు చేస్తున్నారంటే చేసిన మేలుని ఎంతకాలం గుర్తుంచుకోవాలో అది ఎంతటి ఉత్తమ ధర్మం అని తెలుస్తుంది. పదిహేను పాపను కూడా అతిథి అయితే చాలు పండితుడైన వాడిని ఆదరించాలని ధర్మం తెలుస్తుంది.
పదహారు రాముణ్ణి దశరథుడు ఒకరోజు ఆగి అరణ్యాలకు వెళ్ళినప్పుడు రాముడు అన్నాడు, ప్రతిజ్ఞ చేశాను పెడతాను, వెళ్ళక ఆగరాదు అని. రామభావన ఉన్న హనుమ కూడా అదే చెప్పాడని భావం. గుహుడు అడిగినప్పుడు కూడా ఇదే సమాధానం రాముడు చెప్తాడు. పైగా ముఖ్యమైన పని మీద వెళ్ళేవాడు ఆతిథ్యాల జోరుకు పట్టడం సబబు కాదు కదా. ఆంజనేయుని బలాన్ని వేగాన్ని గమనించిన వంద యోజనాలు ఎగరగలడా అని పరీక్షించడానికి రాబోయే సింహిక అనే రాక్షసుని మొదటి విఘ్నంగా హనుమంతుడు భావించకుండా విఘ్నాలు దాన్ని తట్టుకోగల విధానాలు ఆంజనేయుడు నేర్పడానికి మైనాకస్వరసలు నీ విఘ్న నిధానం దేవతలు ఏర్పాటు చేశారు. మైనాకుని శరీర బలం త్రోసి తన బలం చాటుకున్నాడు. స్వస్తి, జయ శ్రీరామ్.